గృహలక్ష్మి లబ్ధిదారులకు బిల్లులు చెల్లించాలంటూ Jagtial జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట లబ్ధిదారులు ఆందోళన నిర్వహించారు. గృహలక్ష్మి, దళిత బంధు రద్దవుతున్నాయని జిల్లా వ్యాప్తంగా ఉన్న లబ్ధిదారులు బీఆర్ఎస్ నాయకుల ఆధ్వర్యంలో కలెక్టరేట్ కు తరలివచ్చారు. మొదట లబ్ధిదారులు కలెక్టర్ను కలిసి తమకు మంజూరైన ప్రొసీడింగ్స్ అందజేస్తామని పేర్కొనగా పోలీసులు వారిని గేటు బయట నిలువరించారు. వారు కలెక్టరేట్ ఎదుట బైఠాయించి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా Jagtial మున్సిపల్ చైర్పర్సన్ గోలి శ్రీనివాస్ మాట్లాడుతూ Jagtial పట్టణంతో పాటు జిల్లాలోని పలు పట్టణాలు, గ్రామీణ ప్రాంతాలకు ప్రభుత్వ హయాంలో లబ్ధిదారులకు కలెక్టర్ గృహలక్ష్మి మంజూరు పత్రాలు జారీ చేస్తారని, ఈ మేరకు లబ్ధిదారులు గృహ నిర్మాణాలు చేపట్టారని అన్నారు. అయితే వారికి డబ్బులు చెల్లించాలని డిమాండ్ చేశారు. అలాగే ప్రజాపాలనలో గృహలక్ష్మికి ఐదు లక్షలు ఇస్తానన్నారని, లబ్ధిదారులకు గత బిల్లులు చెల్లిస్తారా లేక నూతన పాలసీ ప్రకారం ఐదు లక్షలు చెల్లిస్తారో తెలపాలని వారు పేర్కొన్నారు. ఇదివరకు మంజూరైన దళిత బంధు యూనిట్లకు నిధులు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం అదనపు కలెక్టర్ దివాకర్ కు లబ్ధిదారులు వారి వినతి పత్రాలను అందజేశారు.
ఎవరు లొల్లి చేయరు, సీదా పోయి లైన్లో పోయి ఇచ్చేస్తారు. మనం
అందరిని అయితే వద్దు, కొంతమంది పోండి అంటాను నేను. ఒక నలుగురు ఐదుగురు లేదా పది మంది వరకు పంపిస్తాను. ఎంత అంత ఏంటి ఏంటో మీరు కలెక్ట్ చేసుకోండి, అంత కలెక్ట్ చేసుకుంటే అది ఏమన్నా
మనకు సార్ క్యూ పద్ధతిలో పోతారు, ఎలాంటి లొల్లి చేయరు. మాకు ఉన్న బాధ ఏంది, వాళ్ళది వాళ్ళు బాధ చెప్పుకుంటే వేరే ఉంటుంది సార్.
ఇష్యూ కాబట్టి అందరినీ పంపించండి. కొత్తగా పెట్టక మళ్ళీ పాత పాత.
గతంలో గత ప్రభుత్వం మా మా యొక్క టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చినటువంటి గృహలక్ష్మి పథక లబ్ధిదారులకు మరి కలెక్టర్ గారి నుంచి అప్పుడు ప్రొసీడింగ్ ఇవ్వడం జరిగింది. మూడు లక్షల రూపాయలు మంజూరు చేసి ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు అట్లాంటిది నిలిపివేయాలని ప్రభుత్వ ఉత్తర్వులు వచ్చిన తరుణంలో మరి ప్రజలందరూ ఆందోళన ఆందోళన చెందుతున్నారు. మరి దీనిపై కలెక్టర్ గారు ఇచ్చిన ఉత్తర్వులు ఎలా క్యాన్సిల్ అవుతాయని మేము అడుగుతున్నాం ఈరోజు. మరి అందుకోసం కలెక్టర్ని కలవడానికి మరి వివిధ గ్రామాల నుంచి కానీ వార్డుల నుంచి కానీ లబ్ధి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరూ రావడం జరిగింది. మరి వీరికి ఎలాంటి ఏ ఎలాంటి హామీ ఇస్తారు, ఎలాంటి స్పష్టత ఇస్తారనేది తెలు తెలుసుకోవాలని మరి అందరు చూస్తున్నారు. దీని గురించి మరి ఇప్పుడు అందరూ దరఖాస్తులు చేసుకోవడానికి కూడా రావడం జరుగుతుంది. ఆరు గ్యారంటీలలో ఇస్తున్నటువంటి మరి వీరికి ఎవరికైతే ప్రొసీడింగ్ ఇచ్చారో మీరు ఇదే ఇదే లబ్ధిదారులకు మరి ఇప్పుడు ఇందిరమ్మ గృహం కింద ఐదు లక్షల రూపాయలు కూడా ప్రొసీడింగ్ ఇస్తారా, మరి ఇవే మూడు లక్షలు ఇస్తారా అన్నది మీరు ఒకటి స్పష్టత ఇవ్వాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది.
చేసిన వాళ్ళది పరిస్థితి ఏంటి? సి సబ్ కమిటీకి ఈ విషయం కూడా మేము దృష్టిలో తీసుకుపోతాం. ఎప్పుడో ఏ ప్రభుత్వం అయినా see at the end of the day ప్రభుత్వం ప్రజల నుంచే వచ్చింది. ప్రజలకి ఎవరికి ఇబ్బంది పెట్టి చేసేది అట్లాంటిది ఏం ఉండదు. సో మీరు ఒక జెన్యున్ ప్రాబ్లమ్ని తీసుకుని వస్తే దాన్ని కూడా మేము దృష్టికి తీసుకుని పోతాము. ఏ క్యాబినెట్ సబ్ కమిటీ ఉంది, చీఫ్ సెక్రటరీ గారు ఉన్నారు, అందరి దృష్టికి తీసుకుపోయి ఈ విషయంని కల్పించడం జరుగుతుంది. ఒక గైడ్ లైన్స్ వస్తుంది, ఫైనల్ గైడ్ లైన్, అంతవరకు వెయిట్ చేయండి. మీది ఏది ఉన్నా రిక్వెస్ట్ ఇవ్వచ్చు.
అంటే సార్
కొందరు ఇల్లు స్టార్ట్ చేసుకుని ఉన్నారు అంటున్నారు, వాళ్ళ పరిస్థితి అనేది క్వశ్చన్.
అవును
నేను ఆల్రెడీ మీకు చెప్పాను, ఈ విషయాన్ని చీఫ్ సెక్రటరీ గారికి చెప్పడం జరుగుతుంది, క్యాబినెట్ సబ్ కమిటీ దృష్టికి తీసుకోవడం జరుగుతుంది. తర్వాత ఒక గైడ్ లైన్స్ వస్తుంది, అది వచ్చిన తర్వాత మీరు ఏదో ఒకటి చేయొచ్చు. అక్కడి వరకు ఇప్పుడు మీరు సమస్యని దృష్టికి తీసుకొచ్చారు, మేము కూడా దీన్ని దృష్టికి తీసుకుపోతాము.
అవును సార్, అవును sir,
Let the guidelines come, okay?
okay, thank thank you sir.
అది నేను చెప్పేది, ఓకేనా? ఎందుకు ఎందుకు చేస్తున్నారు ఇది ధర్నా?
చెప్పండి, ఏమైంది?
స్టార్ట్ చేసుకున్నారు, మరి వాళ్ళకి ఇప్పటి వరకు ఎలాంటి అమౌంట్ రావట్లేదు. ఇంకా స్టార్ట్ చేసుకున్న వాళ్ళు కూడా మరి క్యాన్సిల్ అని చెప్తున్నారు. ఆ స్పష్టత ఇవ్వాలని.
ఓకే,
స్టార్ట్ చేసుకున్న వాళ్ళకి కష్టమైతే కదా సార్.
అదే నాకు అర్థమైంది. వర్క్ స్టార్ట్ చేసుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి అని అడుగుతున్నారు.
స్టార్టెడ్ ఉన్నాయి సార్. అవును సార్. అంటే వీళ్ళకి ఇందిరమ్మ ఇండ్ల ఎలిజిబుల్ చేసినా మాకు అభ్యంతరం ఏం లేదు sir.
సరే, we will take. Okay, you give your representation, will forward it to government. ఓకేనా?
Sir, first prefer sir first
sir, అట్లా ఇంకొకటి sir, కూడా మళ్ళీ దళిత బంధు కూడా బంద్ ఆపు చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం
సి, ఇంకా gov government has not taken any decision. మీరు ఇప్పుడే ఎందుకు ఆందోళన పడుతున్నారు?
sir one thing sir, one small submission sir.
పేపర్లో స్టేట్మెంట్
Whatever the Gruhalakshmi scheme has been cancelled and they have mentioned the six uh, guarantees, uh, Gruhalakshmi, uh, Indiramma Pathakam financial assistance. The first preference should be given for these uh, Gruhalakshmi proceedings.
C, గృహ ఇప్పుడు మనకి ఇందిరమ్మ ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అనేది నిన్ననే ఒక సబ్ కమిటీ జరిగింది. సబ్ కమిటీలో అన్ని విషయాలు చర్చించడం పడుతుంది.
గృహలక్ష్మి వాళ్ళు ఎలిజిబుల్ అయ్యేటట్టు మీరు ప్రయత్నం చేయాలి సార్.
సో మీరు అభి మీ ఏదైతే ఉందో అది
స్టార్ట్ అయినాయి
ఎలిజిబుల్ అనేది కదా
పెట్టండి, మేము కూడా పంపిస్తాం.
ఆవేదన సార్, జనాల ఆవేదన ఏంది?
ఇష్యూ చేసింది.
రిప్రజెంటేషన్ రాయాలి.
అందరినీ కలిపి
స్టార్ట్ చేసి.
ఇల్లు స్టార్ట్ చేసిన వాళ్ళు.
అవును సార్.
ఓకే ఫైన్, మీరంతా ఒక రిప్రజెంటేషన్ ఇప్పుడు మీరు ఇచ్చారు. మేము కూడా ఈ దృష్టిని కౌంటర్ అట్లా కాదు, అట్లా.
ఒక కౌంటర్ ఓపెన్ చేసి.
లెటర్ ఇవ్వాలి.